Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అండ్ కేదార్ కౌశికి హ్యాపీగా ఉన్నందుకు వాళ్ళు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అదంతా చూసిన వైజయంతి అండ్ నిషిక చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఛ, ఏం చేసినా వీళ్ళని దూరం చేసుకోలేకపోతున్నాం, అయినా వీళ్ళ స్కూల్లో పిక్నిక్ టూరు లాంటివి ఉండవా అమ్మి అని అడుగుతుంది నిషికాని వైజయంతి. మేము అలాంటి ప్లాన్లు ఎన్నో వేశామత్తయ్యా, కానీ వాళ్ళని మేము ఏమీ చేయలేకపోయాం, ఏంటో మాకే అర్థం కావట్లేదు అని నిషిక వైజయంతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఒక కారు వచ్చి ఆగి చూసేసరికి అక్కడ మేఘన అనమాట. అబ్బా మళ్ళీ తలనొప్పి మొదలైంది అని చెప్పి ఇంకా కేదార్ జగదాత్రి ఎక్స్ప్రెషన్ పెడతారు. మేఘన వాళ్ళ బామ్మగారు ఇంటి లోపలికి వస్తారు. జగదాత్రి ఎలా ఉన్నావు? సరేలే నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను కేదార్ టిఫిన్ చేస్తున్నాడు కదా టిఫిన్ తినిపిస్తాను అని అంటుంది మేఘన. హేయ్ నువ్వెందుకు నాకు తినిపించడం, ఏమీ అవసరం లేదు అని అంటారు. లేదు లేదు ఇప్పుడు జగదాత్రి రెడీ అవ్వాలి అని అంటుంది మేఘన. నేనెందుకు రెడీ అవుతాను, నాకేం అవసరం అని అంటుంది పాపం జగదాత్రి. ఎందుకంటే ఇప్పుడు నీకు పెళ్లి చూపులు కదా, మంచి పెళ్లి కొడుకుని తీసుకొచ్చాం, నువ్వు రిజెక్ట్ చెయ్యలేవు దాత్రి అని అంటుంది మేఘన. వామ్మో మళ్ళీ ఇదేం పెంట ఛీ అని పాపం మనసులో అనుకుంటారనమాట కేదార్. ఇంకా జగదాత్రి, మేఘన నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని గట్టిగా చెప్పేసరికి ఒక్కసారి పెళ్లి కొడుకుని చూడు అప్పుడే నీకు అర్థమవుతుంది. ఆ పవన్ పవన్ అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఆ కార్లో నుండి గన్ మ్యాన్ కూడా బయటికి వస్తారు. ఇదేందమ్మి ఏదో మంచి సంబంధంలాగే ఉందే అని వైజయంతి నిషిక ఆలోచిస్తూ ఉంటారు. పవన్ ఎక్కడా అని అంటే ఇక్కడ అని చూపిస్తాడనమాట పైనుండి. ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ న్యూ క్యారెక్టర్ పవన్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఇంకా నీట్గా సూట్ వేసుకుని టక్ చేసుకొని అలా కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇదేంటి మేము అక్కడి నుండి వస్తాడనుకుంటే మా ఇంట్లో నుండి వచ్చాడు అని అంటుంది నిషిక. మీరు అక్కడుంటారనుకుంటే ఇక్కడుంటా, ఇక్కడుంటారనుకుంటే అక్కడుంటా, నేను ఎక్కడ పడితే అక్కడుంటాను. నేను చూసా అమ్మాయి జగదాత్రి రైట్, స్కూల్ టీచర్ అని విన్నాను, మీరు చూడ్డానికి చాలా రఫ్ అండ్ టఫ్గా ఉన్నారు. My name is Pavan, Pavan Kumar. Actually ఈ స్టేట్ కాకుండా పక్క స్టేట్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మిమ్మల్ని చూడగానే తెగ నచ్చేశారు, అందుకే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు పవన్. ఇంకా వెంటనే జగదాత్రికి చాలా కోపం వస్తుంది. కేదార్ చెయ్యి విరిగిపోద్ది అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట కేదార్. ఏంటి మ్యాన్ నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, అయినా మాట్లాడుకోవాల్సింది మేము అని చెప్పి ఇంకా జగదాత్రి దగ్గరికి వస్తూ ఉంటే ఆపండి అని గట్టిగా అరుస్తుంది దాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మేఘన అందరూ. ఇంకలా నిషికా వైజయంతి చూస్తూ ఉంటారు. ఇంతవరకు వచ్చాక నేను చెప్పక తప్పటం లేదు, అసలు నన్ను పెళ్లి చేసుకోవడానికి మీరు కుదరదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని చెప్తుంది దాత్రి. ఒక్కసారిగా మేఘన షాక్ అయిపోతుంది. దాత్రికి పెళ్ళయింది అని తెలుసుకున్న మేఘన ఒక్కసారిగా స్టన్ అవుతుంది. ఏంటి పెళ్ళైపోయిందా? మరి ఇంకా ఇక్కడే ఎందుకు ఉన్నావు? కేదార్ వాళ్ళ ఇంట్లోనే ఎందుకు ఉన్నావు? నువ్వు నీ భర్తతో కదా ఉండాల్సింది, చెప్పు నీ భర్త ఎవరు, ఎవరు చెప్పు అని గట్టిగా అడిగేసరికి అప్పుడే అక్కడికి కౌశికి వస్తుంది. ఇంకా నిషికా వాళ్ళు, ఆ వదిన మీరెందుకు వస్తున్నారు అని చెప్పి పంపించారనుకుంటూ ఉంటారు. ఒక్క నిమిషం, మేఘన ఏదో మాట్లాడుతుంది అందుకే వస్తున్నాను అని కౌశికి హాల్లోకి వస్తుంది. ఇంకా వదిన మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది పాపం జగదాత్రి. లేదు జగదాత్రి, నేను జరిగిందంతా విన్నాను, ఇంకా ఇంకా ఈ నిజాన్ని మనసులోనే దాచిపెట్టుకొని ఎందుకు నరకం అనుభవిస్తారు? చూడు మేఘన, నువ్వు ఏ ఉద్దేశంతో వీళ్ళ అబద్ధం నాకు చెప్పారో తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, కేదార్ జగదాత్రి భార్యాభర్తలు. వాళ్ళిద్దరూ అగ్ని సాక్షిగా 7 అడుగులు వేసి పెళ్లి చేసుకున్నారు. కాబట్టి ఇప్పటి నుండైనా కేదార్ జోలికి రావద్దు. ఈ నిజం తెలుసుకున్నావు కాబట్టి I hope you will understand the situation అని చెప్పి కౌశికి చెప్తారు. ఒక్కసారిగా మేఘన షాక్ అయిపోతుంది. అది అని చెప్పి జగదాత్రి చెప్పేలోపు నో, ఏమీ చెప్పొద్దు, నాకంతా అర్థమైంది. ఇన్ని రోజులు కేదార్ నా సొంతం అనుకున్నాను, కానీ కేదార్ ఎప్పుడో నీ సొంతం అయిపోయాడని తెలుసుకోలేని పిచ్చిదాన్ని నేను. ఓకే, కొన్ని కొన్ని ఎంతో జరగాలని ఆశపడతాం, కానీ జరగవు. కేదార్ కూడా నా లైఫ్లో అలాగే అనుకుంటున్నాను. ఎనీవేస్, ఎప్పుడో జరిగిపోయిన పెళ్ళికి ఇప్పుడు చెప్తున్నానని ఏమనుకోవద్దు. Happy married life. నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టినట్టున్నాను. I'm sorry Dhatri, I'm sorry Kedar, పదబమ్మ వెళ్దాం అని బాధగా మేఘన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా నిషిక, చ అత్తయ్య నిజమంతా బయటపడిపోయింది, మంచి ఎంటర్టైన్మెంట్ కోల్పోయాం అని అనుకుంటుంది నిషిక. ఇంకా వైజయంతి వాళ్ళు కూడా అలా లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా జగదాత్రి కౌశికి దగ్గరికి వచ్చి thank you వదినా అని చెప్తుంది. దాత్రి, నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి, ఇది చాలా చిన్న హెల్ప్ అని అంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంటికి పంతులు గారు వస్తారు. నమస్కారం అమ్మా అని అంటారు. ఇంక వెంటనే కౌశికి కూర్చోండి పంతులు గారు అని చెప్పి కూర్చోపెడుతుంది. సుధాకర్, అమ్మ కౌశికి, నేనే పంతులు గారిని పిలిపించానమ్మా, త్వరలో బాబుకి బారసాల జరిపించాలి కదా, అందుకే మంచి ముహూర్తం చూస్తారని పిలిపించాను అని అంటారు సుధాకర్. అవును, వీడికి ఏం పేరు పెట్టాలో కూడా ఆలోచించాలి అని పాపం అలా ఇంకా చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా యువరాజ్ అయితే కిందకి వస్తాడు. బాబు వైపు చూస్తూ ఉంటాడు. నేను చేసింది తప్ప కరెక్టో కూడా నాకు అర్థం కావటం లేదు. నాన్న కాలు పట్టుకున్నాను, కానీ నా మనసులో ఉన్న ఈగో చల్లారటం లేదు. ఏం చేయాలి?
బాబుని కాపాడి జగదాత్రి వాడు హీరోలైపోయారు. కిడ్నాప్ చేసి నేను జీరోనైపోయాను. ఖచ్చితంగా బాబు విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఇంకా మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటాడు యువరాజ్. అమ్మా, 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, బాబుని అప్పుడు ఉయ్యాలలో వేయడమే కరెక్ట్. బాబుకి రా పేరు మీద అక్షరం వచ్చింది అని చెప్తారు. ఇంకా వెంటనే సుధాకర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మా అన్నయ్య పేరు కూడా రాజేంద్ర, అంటే వీడు మా అన్నయ్యేనన్నమాట, మా అన్నయ్య అంశలో పుట్టాడు అని పాపం సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కౌశికి కూడా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. వదినా, బారసాల జరిపిస్తున్నాం కదా, కాబట్టి అన్నయ్యని కూడా అని అంటుంది జగదాత్రి. కౌశికి ఒక్కసారిగా జగదాత్రి వైపు చూస్తూ ఉంటుంది. అవునక్క, బావగారు కూడా వస్తే బాగుంటుంది. మీ ఇద్దరి మధ్యలో గతంలో ఏం జరిగిందో పక్కన పెట్టేస్తే ఇప్పుడైనా ఖచ్చితంగా బావగారు వస్తేనే బాగుంటుంది. మీ ఇద్దరూ కలిసి బాబుకి మీ చేత్తో తల్లిదండ్రులుగా ఉయ్యాలలో వేస్తేనే వాడు కూడా కలకాలం సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లుతాడు. కాబట్టి ప్లీజ్ అక్క అని అంటారు పాపం కేదార్. ఇంకా జగదాత్రి, నువ్వేమి బాధపడద్దు కేదార్, అన్నయ్యని మనం పిలుద్దాం, ఏమంటారు వదినా అని అంటుంది జగదాత్రి. కౌశికి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం జగదాత్రి కేదార్ చూస్తూ ఉంటారు. సుధాకర్, అమ్మ దాత్రి, కౌశికి సైలెంట్గా వెళ్ళిపోయింది అంటే పిలవమని అర్థమమ్మా, వెంటనే అల్లుడు గారికి కాల్ చేయండి అని చెప్పి సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా చూస్తూ వైజయంతి నిషిక, అమ్మి ఇప్పుడు మన మీద మా ఆయన కన్నేసి ఉంచుతానే ఉంటాడు, ఎందుకంటే ఒక్కసారి తప్పు చేశాక మళ్ళీ అలాంటి తప్పు చేస్తారేమో అని దొరికిపోతామేమోనని అంటూ ఉంటారు. కానీ మనకి ఈ చీత్కారాలు వీటికంటే గొప్పనైనది ఆస్తి, ఈ ఆస్తి కోసమే మనం ఏదైనా చేసేది అని చెప్పి చెప్తూ ఉంటుంది వైజయంతి. అవునత్తయ్య, కానీ ఈ విషయం యువరాజ్ ఒకవేళ నిన్న జరిగిన దానికి ఏమైనా పశ్చాత్తాపడుతున్నాడేమో అని అనుకుంటారు. అప్పుడే యువరాజ్ అక్కడికి వస్తాడు. రే అబ్బోడా, నిన్న జరిగిన విషయాలన్నీ మర్చిపోరా, ఎందుకంటే మనకు కావాల్సింది ఆస్తే, ఆ కౌశికి ఆస్తి కోసమే కదా ఇదంతా చేస్తున్నాం అని అంటారు. అమ్మా నాకు అర్థమైంది, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ వాడు బ్రతికి ఉంటే మాత్రం మన పని అవ్వదు. కాబట్టి బారసాలలో ఒక పెను ప్రమాదం సృష్టిస్తాం. అప్పుడు జగదాత్రి కేదార్లపైకి ఆ ప్రమాదాన్ని నెట్టేస్తే వాళ్ళిద్దరినీ ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు నాన్న. అసలు నా గురించి తెలిసేదే కాదు, నా గురించి బయట పడిందంటే దానికి కారణం ఆ జగదాత్రి కేదారే. కాబట్టి ముందు వాళ్ళని ఇంట్లో నుండి గెంటేయాలి. గెంటేసేలా నాన్నే తన చేయి పట్టుకొని గెంటేసేలా నేను చెయ్యాలనుకుంటున్నాను అని అంటాడు యువరాజ్. హబ్బోడా, ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తున్నావురా, మన చేతికి మట్టంటకుండా ఎలా చేస్తావురా అని అడుగుతారు. నాకు తెలుసమ్మా, నాకు ఒక ఉపాయం ఉంది అని చెప్పి ఇంకా అలా మీనన్ దగ్గరికి వెళ్తాడనమాట యువరాజ్. మీనన్ అసలు జేడీ ఎవరు, జేడీ మొహం వెనుక ఉన్న ముసుగు ఎవరు, అసలు ఎవరు అని చెప్పి ఇంకా మీనన్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే యువరాజ్ మీనన్ దగ్గరికి వెళ్తారు. బాయ్, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. చెప్పు ప్రిన్స్, నువ్వు నాతో అలా అన్నవేంటి, ఏం మాట్లాడాలి అని అడుగుతారు మీనన్. ఏం లేదు బాయ్, నువ్వు నాకొక హెల్ప్ చేయాలి. నీకు జగదాత్రి కేదార్ తెలుసు కదా, వాళ్ళని ఇంట్లో నుండి ఎంత వెళ్ళగొట్టేలా ప్రయత్నిస్తున్నా సరే వాళ్ళు వెళ్ళటం లేదు. వాళ్ళ వల్ల నాకు రోజుకొక ప్రాబ్లం వస్తుంది. ఆఖరికి మా నాన్న కాలు నేనే పట్టుకొని ఇంట్లో నుండి పంపించొద్దు అని బ్రతిమలాడాల్సిన స్టేజ్కి వచ్చేసాను. అంత దిగజారిపోయానంటే దానికి కారణం వాళ్ళిద్దరే. కాబట్టి 2 రోజుల్లో మా అక్క కొడుక్కి బారసాల ఉంది. ఆ బారసాల రోజే మా నాన్నే వాళ్ళని మెడ పట్టుకొని గెంటేసేలా చేయాలి అని అంటాడు యువరాజ్. కరెక్టే, కానీ ఎలా చేయగలం అని అడుగుతాడు మీనన్. ఏం లేదు బాయ్, మీరు అటాక్ చేయాలి, ఖచ్చితంగా అటాక్ చేయాలి అని అంటారు. ఏంటి అని అడుగుతారు అని ఒక ప్లాన్ చెప్తాడు యువరాజ్ మీనన్కి. ఇంకా మీనన్ ఓకే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటారు మీనన్. Thank you bye, 2 రోజుల తర్వాత బారసాల జరుగుతుంది, నేను చెప్పినట్టు చేయండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు యువరాజ్. ఆగు, ఏంటి నీ సహాయం తీసుకొని వెళ్ళిపోతున్నావు అని అడుగుతారు. మరి నన్ను ఏం చేయమంటారు బాయ్ అని అడుగుతారు. నేను నీకు హెల్ప్ చేశాను కదా, కాబట్టి నువ్వు కూడా నాకు ఒక హెల్ప్ చెయ్యాలి యువరాజ్ అని అంటారు. హెల్పా? చెప్పండి బాయ్, మీరు అడిగితే నేను ఎందుకు చేయను అని అంటారు. సరే, నాకు జేడీ కేడీల మోహం చూడాలి, అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియాలి. వాళ్ళ అసలు మొహాలు చూస్తే నేను వాళ్ళపై పగ తీర్చుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఈ బారసాల అయ్యేలోపు వాళ్ళిద్దరిని నువ్వు నాకు చూపిస్తే నువ్వు చెప్పింది నేను చేస్తాను, అర్థమైందా అని అంటారు మీనన్. బాయ్ అది నేనెలా అని అంటాడు. నువ్వు చేస్తావు నాకు తెలుసు, ఎందుకంటే ఈ మీనన్ ఎవరికి ఊరికే సహాయం చేయడు. నీతో నాకు అవసరం ఉంది కాబట్టే నిన్ను అడుగుతున్నాను, లేకపోతే అని అంటారు మీనన్. సరే బాయ్, నేను ట్రై చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కౌశికి బాబుతో కేదార్ అండ్ జగదాత్రి ఆడుకుంటూ ఉంటారు. వదినా చూసారా, వీడు వీళ్ళ మేనమామ దగ్గరికి వెళ్తాడంట, మేనత్త దగ్గరికి మాత్రం రాడంట అని అంటుంది జగదాత్రి. వాడికి వాళ్ళ మేనమామ అంటే అంత ఇష్టం దాత్రి అని అంటారు పాపం కౌశికి. ఇంకా అలా వైజయంతి ఒకసారి అబ్బోని కూడా ఎత్తుకోమని చెప్పు, రే అబ్బోడా ఎత్తుకోరా అని అంటాడు. ఇంకా వెంటనే యువరాజ్ అక్క అని చెప్పి వాళ్ళ అక్క దగ్గరికి వస్తాడు. ఏమైంది యువరాజ్ అని అడుగుతుంది వైజయంతి. ఇంకా అలా కౌశికి అడుగుతుంది, అక్క మొన్న శాంతి పూజలో నేను వాడికి ఏదీ పెట్టలేకపోయాను, అందుకే నా వంతుగా ఇదిగో ఈ బంగారు పులిగోర చైన్ని తీసుకువచ్చాను, నా చేత్తోనే వెయ్యాలనుకుంటున్నాను అని అంటాడు యువరాజ్. ఇంకా అలా బాబు యువరాజ్కి ఇస్తుందన్నమాట కౌశికి. కరెక్ట్గా యువరాజ్ ఎత్తుకోగానే బాబు వెంటనే ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అలా బాబు అయితే ఏడుస్తూ ఏడుస్తూ ఉండేసరికి ఇదేంటి వీడు ఇలా ఏడుస్తున్నాడు అని వైజయంతి షాక్ అయిపోతుంది. వెంటనే సుధాకర్ మంచి వాళ్ళెవరో చెడు వాళ్ళెవరో దేవుళ్ళకి అంటే చిన్నపిల్లలకి తెలుస్తుంది అంటారు అని సైడ్ డైలాగ్ వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు యువరాజ్. బాబాయ్ ఏమన్నారు అని అడుగుతుంది కౌశికి. ఏం లేదమ్మా, పిల్లలు దేవుడు ఒక్కటే అంటారు కదా, అది చెప్పానంతే అని పాపం యువరాజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇంకా యువరాజ్కి సిగ్గేస్తుంది. వెంటనే బాబుని ఇచ్చేసి వెళ్ళిపోతాడు. వీళ్ళ పని ఇలా కాదు, బారసాల రోజు చెప్తాను, కానీ దానికంటే ముందు అని చెప్పి యువరాజ్ అయితే ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ పోలీస్ స్టేషన్కి బయలుదేరబోతూ ఉంటే అప్పుడే ఒక ఫోన్ కాల్ వస్తుంది. జై హింద్ సార్ అని అంటుంది జగదాత్రి. జై హింద్ జేడి, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటారు. చెప్పండి సార్ అని అంటారు. ఒక గోడౌన్లో ఇల్లీగల్ మాఫియా జరుగుతుంది అని, కొన్ని ట్రాఫికింగ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి సర్చ్ చేసి సర్వే చేసి ఆ రిపోర్ట్స్ని నాకు ఇవ్వాలి. గో అండ్ సర్చ్ అని అంటారు. వెంటనే జేడీకేడీ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఓకే సార్ అని కాల్ కట్ చేసి జేడీకేడీగా మారి ఇంకలా తను చెప్పిన ప్లేస్కి అయితే వెళ్తారు. వెళ్ళి చూసేసరికి మొత్తం చీకటైన డెన్లా ఉంటుంది. లోపలికి గన్స్తో ఎంటర్ అయ్యేసరికి అక్కడ మీనన్ ఉంటాడు. మీనన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు JD and KD. Hi JD, <laughs> నేనే నిన్ను ట్రాప్ చేశా. నీకు ఇందాక కాల్ చేసింది సాధు నాయక్ అనుకుంటున్నావా? కాదు, నేను కావాలనే కాల్ చేసి నిన్ను ట్రాప్ చేసి రప్పించా. ఇప్పుడు చుట్టుపక్కలంతా నా మనుషులు చాలామంది ఉన్నారు. నువ్వు మా నుండి తప్పించుకుని వెళ్ళడం అసాధ్యం. అది మాత్రమే కాదు, నీకు ఇంకొక విషయం చెప్పనా? ఇంకా సేపట్లో ఇక్కడ ఒక నాటకం జరగబోతుంది. మర్యాదగా మీ అసలైన మొహాలేంటో మీరు చూపించండి, లేకపోతే ఇది దాటి వెళ్ళలేరు అని అంటాడు మీనన్. ఇంక వెంటనే జేడీకేడి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. <laughs> అంటే నువ్వు ట్రాప్ చేస్తే మేము ఇరుక్కుపోయామనుకుంటున్నావా పిచ్చి మీనన్? నో, మేము ట్రాప్ చేస్తేనే నువ్వు ఇరుక్కున్నావు. ఎప్పుడైతే సాధు నాయక్ సార్ సర్చ్ చేసి సీజ్ చేయండి అని అన్నారో నాకు అప్పుడే అర్థమైంది అది నువ్వు కాదని. రేయ్, సాధు నాయక్ సార్ ఎప్పుడో మాకు కాల్ చేశారా, మళ్ళీ కాల్ చేశారంటే మేము డౌట్ పడమా?
నువ్వే ఇప్పుడు నువ్వే మా చేతికి చిక్కావు అని చెప్పి ఇంకా అలా మీనన్ దగ్గరికి వస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి మీనన్ ఇంకా అలా తప్పించుకోబోతూ ఉంటే ఇంకా అలా జగదాత్రి అయితే మీనన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా వెంటనే కేదార్ చేతులు రెండు పట్టుకుంటారు గట్టిగా పట్టుకొని ఇంకా తాయారు వీళ్ళందరూ గట్టిగా పట్టుకుంటారు. గట్టిగా పట్టుకొని, జేడీ ఇవాళ నీ మొహం చూడాలనుకుంటున్నాను, ఒక్కసారి నీ మొహం చూస్తే అప్పుడు నిన్నేం చెయ్యాలో చేస్తా అని చెప్పి తాయారు అలా దగ్గరికి వచ్చి మాస్క్ తీసేస్తుంది జేడీది. ఒక్కసారిగా జేడీ అండ్ జగదాత్రి ఒక్కరేనని తెలుసుకొని ఇంకా షాక్లో ఉండిపోతుందన్నమాట తాయారు అండ్ మీనన్. అలా ఇంకా షాక్లో ఉంటారు. ఏంటి కేసు పెట్టిన జగదాత్రి జేడీ ఒక్కరేనా? జేడి అని అంటే జగదాత్రి అని మీనన్ ఒక్కసారిగా షాక్ అయిపోయి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు కేడీ అండ్ జేడీ. ఇన్నాళ్ళు తెలియకుండా ఆట ఆడితే ఎలా ఉంటుందో చూశారు, కానీ ఇప్పటి నుండి అసలైన ఆట మొదలవుతుంది. మీనన్, తాయారు, మీరు మా ఐడెంటిటీని కనుక్కొని మమ్మల్ని ఏదో చేద్దాం అనుకుంటున్నారేమో, కానీ మీకు ఒక్కొక్క క్షణాన్ని భయాన్ని పరిచయం చేస్తా. చావు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేలా చేస్తాం. ఇది జేడీ అలియాస్ జగదాత్రి మాట అని చెప్పి బాగా అందరినీ కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. ఒక్కసారిగా స్టన్ అయిపోతారు మీనన్ అండ్ తాయారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.